నౌషాద్ సైడ్ రండి. నిగల్ ముందరకు పోతాను. ఏయ్ నౌషాద్, చెయ్యి ముందర పెట్టేస్తారు అందరు దాంట్లో.
జగదీష్.
వాళ్ళు ఎవరు ఉన్నారమ్మా? వాళ్ళు
రండి ముందుకు.
ఓ ముందర ఉన్నారా?
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం ఆంజనేయ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం నిరంజనాయ విద్మహే నీరాభాసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే ప్రచోదయాత్. ఓం మాతా సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్రాసన మర్ణాన్మహ శరణం కర్ణాలసింహ అస్మాన్ ఆర్తరక్షణ ఆదిత్యానం ఆదిపతానం అఖిలసింహ అచ్యుతానం అనంతానం దినాయ నమః ఈశ్వరపాయ నమః ఇత్యాయ నమః ఇంద్రాయ నమః భానవాయ నమః ఇంద్రమందసింహ వందనాయ నమః ఈశాయ నమః సుప్రసన్న నమః సుశీల నమః సువర్తన నమః వసుప్రదాన నమః వాస్యాయ నమః ఉజ్వలాయ నమః ఉగ్ర నమః విశ్వ నమః నమః ఋషికేశ నమః వృతాయ నమః వీరాయ నమః నిశ్చలాయ నమః జయ నమః వృతాయ నమః ఋషభంద నమః రుక్పజన నమః వృక్షాదిమత నమః పుష్కరక్ష నమః సంతాన శాంతాయ నమః కాంతాయ నమః కాంతిధర్మ గణాంత సత్యానంద సర్వోపన నమః అపూర్వ ప్రధాన.
చంద్ర చంద్రన్న కొంచెం వెనక్కి కొంచెం.
ఇప్పుడు ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి నాకు.
మనకు రెండు వెహికల్స్ ఇచ్చారు సార్ జిల్లాకి, ఒకటి చిత్తూరుకి, ఒకటి మన పలమనేరు.
Good good.
Claps claps claps.
ఒక గంట స్విమ్స్ లో అట్లాంటి చోటే ఉండేస్తారు. ముందు ఇప్పుడు మనకే సప్లై వచ్చింది.
ఆ, ఇక్కడ
కొన్ని మెడిసిన్ ప్రతి నిమిషానికి ఇంత ఎంజీ అని సప్లై అవ్వాలి సార్. అది సప్లై చేసిన స్లోగా ఎంత మూమెంట్ వచ్చినా స్లోగా తోసుకుంటేనే, పుష్ చేసుకుంటేనే ఒక్కొక్క డ్రాప్, హాఫ్ డ్రాప్, కాల్ డ్రాప్ అంతా ఎంత పర్సంటేజ్ అంత
ఎంత కెపాసిటీ
బాటిల్ అనుకోండి సార్, స్పీడ్గా వెళ్ళిపోతుంది.
పర్సంటేజ్ స్లోగా ఇస్తారు సార్. యాంపుల్ ఉండేది చిన్నదే సార్. దానికి నార్మల్ సెలైన్ కానీ స్టెరైల్ వాటర్ కానీ యాడ్ చేసి కొంచెం డైల్యూటెడ్ చేసి అది డ్రాప్ డ్రాప్గా డ్రాప్ డ్రాప్గా ఇన్ని నిమిషాలు ఒకటి అర నిమిషాలుగా కడతాం సార్.
వన్ ఎంఎల్ని సిక్స్ అవర్స్ లో కట్టాలి. వన్ ఎంఎల్ని సిక్స్ అవర్స్ చేయాలంటే
నెక్స్ట్ ఇది మానిటర్ సార్. ఇది మనం ఏంటంటే ప్రతిసారి బీపీ చెక్ చేసి బాగుందా లేదా అని మధ్యలో చెక్ చేసుకోవడం, సాచురేషన్ చూపిస్తుంది, ఆక్సిజన్ లెవెల్ డౌన్ అయిందా లేదా మొత్తం స్పాట్లో అప్పటికప్పుడే చూపిస్తుంది. సాచురేషన్ మానిటర్ చేసుకోవచ్చు. బీపీ, ఈసీజీ లీడ్స్ కూడా ఉన్నాయి సార్. హార్ట్ కండిషన్ ఏ విధంగా ఉందని కూడా మనం చూసుకోవచ్చు సార్. అదే విధంగా మనకు ఇది బైప్యాక్ మిషన్ కూడా ఉంటుంది సార్. మనకి ఏంటంటే ప్రతిసారి అంబులెన్స్లో అంబు బ్యాగ్ పెట్టుకొని పుష్ చేసుకుంటే ఎంతసేపు అని ఒక టెక్నీషియన్ చేయగలుగుతారో? సెట్ చేసి కానీ వదిలేసినామంటే అది ఫైవ్ మినిట్స్లో ఒక ఫైవ్ సెకండ్స్కి ఒక పుషింగ్ అనేది ఇస్తుంది సార్. అదేవిధంగా చిన్న బిడ్డకి ఎన్ని పుషింగ్ ఇవ్వాలి, చిల్డ్రన్స్కి ఎంత ఇవ్వాలి, అడల్ట్స్ అంతా మనం సెట్ చేసి
అది మీరు ఎంత ఫిక్స్ చేస్తారు?
చేస్తాను.
పెట్టేస్తాం సార్. ఈ రెండు టెక్నాలజీ సార్. ఇది సెట్టింగ్ సార్. యాక్చువల్లీ ఈ యొక్క వన్ నాట్ ఎయిట్ హిస్టరీలోనే మన గవర్నమెంట్ ఇంత అత్యాధునికంగా ఇంత ఖర్చు పెట్టి చేయడం అనేది వన్ నాట్ ఎయిట్ హిస్టరీలోనే ఇదే సార్. మన మన సీఎం గారు ఎందుకు ఆ విధంగా ప్రజల మీద ఎంత యాక్షన్ చేసినారంటే అది సార్.
అంటే జనరల్గా ఈ ఇది జనరల్గా ఈ వెంటిలేటర్ కెపాసిటీ ఉండేటివి లేవు.
అవును సార్.
నిన్న కూడా మన డిసిఎంఎస్ చైర్మన్కు వెంటిలేటర్ లేకపోతే చెన్నై నుంచి తెప్పించుకొని మూవ్ చేసినారు చెన్నై.
అవును సార్.
చెన్నైలో ఇక్కడ మన ఇక్కడ లేవు, అపోలో ఒకటి దగ్గర ఒకటి దగ్గరే ఉండింది ముందు.
అవును సార్.
అది లాంగ్ డిస్టెన్స్ అవుతుంది సార్, చెన్నై బెంగళూరు అనేసి. మన ఎమర్జెన్సీకి తీసుకొని తిరుపతి వరకు, చిత్తూరు వరకు వెళ్తాం సార్.
ఎక్కడ దాకా అయినా నీకు లాంగ్ అయినా షార్ట్ అయినా నీకు ఉండే కాడికి నడుస్తుంది కదా.
అవును సార్, మనం ప్రొటెక్షన్ వీలైనంత వరకు ప్రాణాలు పోకుండా మనం టెక్నీషియన్ హ్యాండ్ ఓవర్ చేస్తాం.
గోల్డెన్ మినిట్కి ఇంపార్టెంట్ అది.
ఇప్పుడు అది వెంటిలేటర్ కెపాసిటీ
అదే అవును సార్, అవును సార్. వెంటిలేటర్ మూమెంట్స్ ఎన్ని బైప్యాక్ మిషన్ ఇవ్వాలి, ఎన్ని ఇవ్వాలి సార్.
మీకు ఎక్కడ ఆక్సిజన్ కింద
ఆక్సిజన్ దీని కింద వస్తుంది, డ్రైవర్ పక్కన వస్తుంది సార్.
సిలిండర్ పెద్దది.
అది మూడు సిలిండర్ సార్, ఒకటి స్పేర్ సార్, పెద్ద సిలిండర్, రెండు చిన్నవి ఉన్నాయి కూడా బ్యాక్ సైడ్ కూడా ఒకటి ఉన్నాయి సార్. ఆక్సిజన్కి ఏ కొరత లేకుండా ఉంటుంది సార్.
ఇది అనేది ఏఐడి సార్.
ఈ షాక్ కండిషన్ సార్, చాలా ఫీవర్స్లో షాక్
డిఫిబ్రిలేటర్ సార్, ఇది షాక్ కొడతారు, షాక్
అవునవును,
అటాచ్మెంట్ చేసి
D C shock.
హార్ట్
షాక్ కండిషన్స్ అటువంటి
ఎవ్రీథింగ్ అన్ని ఎక్విప్మెంట్స్
ఇవి వరకు కొత్త సార్, మిగతా అంతా కామన్ సార్, ప్రతి అంబులెన్స్లో ఉంటుంది. బట్ ఏ అంబులెన్స్లో లేదంటే స్ట్రక్చర్లు మాకు నాలుగు ఉన్నాయి సార్. స్కూల్ స్ట్రక్చర్ అని, ఎస్ఎంఆర్డి అని చెప్పేసి, వీల్ చైర్ అని చెప్పేసి, మరి ఎయిర్ క్రాఫ్ట్ అని సార్, వరద ప్రాంతాలు.
కట్ చేసి అంబులెన్స్ అనుకుంటా.
ప్లేట్స్ పెట్టలేదా మీరు?
ఉన్నాయి ఉన్నాయి ప్లేట్స్ ఉన్నాయి మేడం.
ఏ మరి ప్లేట్స్ అంబులెన్స్ వాళ్ళకి.
బాబు
రైట్ రైట్.
కనపడేలాగా లేదు సార్. డాక్టర్ బయట ఉంటారు, లోపల పేషెంట్స్ ఉంటారు. సో నేను మాకు ముందర ఒక సపరేట్గా బిల్డింగ్ కావాలి క్యాజువాలిటీ అని అడిగాను సార్. ఇప్పుడు ఏదైతే క్యాజువాలిటీ ఉందో గార్డెన్ ఉంది ఆ పక్కన రోడ్డుకి ముందర పక్క సార్, పెద్దగా ఫిఫ్టీన్ బెడ్స్ సరిపడా బిల్డింగ్ ఒకటి, దోబీ ఘాట్ ఒకటి లేదు సార్ మనకి. సో అటు పక్క దోబీ ఘాట్కి ఒకటి ప్లాన్ చేయమని చెప్పాము, ప్లస్ పార్కింగ్, ఈ మూడు అడిగాను సార్. ఇంకొకటి ఆఫీస్కి ఒక అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ దీనిపైన కట్టాలని అడిగాం, అది వాళ్ళు డిఫర్ చేశారు. ఇది మాత్రం క్యాజువాలిటీకి సెపరేట్ బిల్డింగ్, పార్కింగ్ ప్లస్ దోబీ ఘాట్, ఈ మూడు వాళ్ళు చేయడానికి ప్రపోజల్స్ పంపించారు సార్.
ఇది మనది డయాలసిస్ సెంటర్ కూడా ఆల్మోస్ట్ ప్రూవ్ అవుతా ఉంది. కృష్ణబాబు ఒప్పుకున్నాడు, ఒప్పుకొని ఇంకా ట్రాన్స్ఫర్ అయినాడు ఇమీడియట్గా. ఈసారి దాంట్లో ఇమీడియట్గా పెట్టేస్తానని చెప్పినారు. ఇప్పుడు అది అయిపోవచ్చు అనుకుంటా.
సరే.
Tour and allocation funds of health infrastructure Chittoor district అని రాశాడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి. ఈయన అంత ఇచ్చేదానికి it's not possible కదా. వచ్చి ఐదు కోట్ల మొత్తం పిహెచ్సికి ఇచ్చేసి మిగతా గమ్మున ఉండలేడు కదా. హాస్పిటల్కి సంబంధించి ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్నటువంటి ఒక అంబులెన్స్ను ప్రభుత్వము అదేవిధంగా భవ్య హెల్త్ సర్వీసెస్ ద్వారా దాదాపు ముప్పై ఏడు లక్షల రూపాయల కాస్ట్తో ఇప్పుడే కూడా ఈ హాస్పిటల్ ద్వారా ఈ యొక్క ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా ఎక్కడైనా యాక్సిడెంట్స్ జరిగినా, ఏదైనా ఇబ్బందులు కలిగినా, గతంలో ఉండేటువంటి అంబులెన్స్ వల్ల అన్ని ఫెసిలిటీస్ ఉండేటివి కాదు. ఈరోజు ఈ అంబులెన్స్లో ప్రధానంగా మరి హార్ట్ అటాక్స్ రాకుండా ఇమీడియట్గా దానికి ఆ పేషెంట్కి సంబంధించినటువంటి ప్రాణ నష్టం జరగకుండా టెంపరీగా దగ్గరలో ఉన్నటువంటి పెద్ద హాస్పిటల్స్ తీసుకురావడానికి అన్ని రకాలైనటువంటి టెక్నికల్ సపోర్ట్, అంటే దానికి సంబంధించినటువంటి మిషనరీ ఈ అంబులెన్స్లోనే పెట్టడం కూడా జరిగింది. దీని ద్వారా గతంలో ఎప్పుడైనా మనకు ఈ యొక్క ఇబ్బంది జరిగినప్పుడు హాస్పిటల్కు పోయే దారిలోనే ఇమ్మీడియట్గా దానికి సంబంధించినటువంటి మెడికేర్ తీసుకోకపోతే ప్రాణ నష్టం జరిగేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. ఈరోజు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా చాలా వరకు దాన్ని నివారించడానికి దీని ద్వారా కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా ఈ యొక్క అంబులెన్స్లో ఒక మోడర్న్ సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి సపోర్టు దీంట్లో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వెంటిలేటర్కి సంబంధించి, అంటే గతంలో వెంటిలేటర్కి సంబంధించి అంబులెన్స్లో ఎక్కడా లేదు. ఎక్కడైనా ఆ వెంటిలేటర్ సమస్య వచ్చినప్పుడు, శ్వాస తీసుకునే దానికి ఇబ్బంది కలిగినప్పుడు, ఆ సమస్య వచ్చినప్పుడు దానికి సరైనటువంటి సమయంలో హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే ప్రాణ నష్టం జరిగేది. ఈరోజు ఈ యొక్క అంబులెన్స్లోనే ఆ యొక్క సౌలభ్యం కూడా ఉంది. నిన్నటి మొన్నటి దాకా కూడా చెన్నై నుంచినో లేదంటే అపోలో అంబులెన్స్ని తీసుకొచ్చి ఇక్కడి నుంచి పేషెంట్స్ని అక్కడికి షిఫ్ట్ చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు పలమనేరులోనే ఈ అంబులెన్స్లో కూడా ఆ ఫెసిలిటీ ఉంది. ఇది ఈ జిల్లాలోనే రెండు వస్తే రెండిట్లో ఒకటి మనకు పలమనేరుకు ఒకటి, చిత్తూరుకు ఒకటి, రెండు కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు ఎక్కడ సమస్య లేకుండా, ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగి ఇబ్బందులు లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఇది. ఆయన ఎప్పుడూ కూడా ప్రజల ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నాడు. ఈ కూటమి ప్రభుత్వంలో ఇది ఒక పెద్ద కార్యక్రమము. ముఖ్యంగా యాక్సిడెంట్స్ సంబంధించి పలమనేరు అయితే మనకు ఉండేటువంటి హైవేలు, ఇటు పక్క నేషనల్ హైవేస్ ఉన్నాయి, ఘాట్ ఉంది, ఇంకొక పక్క మళ్ళా మనకు కొత్తగా Bengaluru నుంచి ఎక్స్ప్రెస్ హైవే వస్తూ ఉంది.
Bengaluru highway.
ఇవన్నీ కూడా నేషనల్ హైవేస్ ఎక్కువ ఉండే ప్రాంతం, ఎక్కువగా కూడా యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్గా డిక్లేర్ చేసినటువంటి ప్రాంతం. ఎందుకంటే మనకు మొగిలిఘాట్లో కంటిన్యూస్గా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పత్తికొండ దగ్గర కానీ ఇవన్నీ కూడా ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటిని నివారించడానికి ప్రధానంగా కూడా ఈ యొక్క అంబులెన్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ప్రాణ నష్టాలు భవిష్యత్తులో కలగకుండా నివారించేదానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా కూడా హాస్పిటల్కి సంబంధించినటువంటి అప్గ్రేడ్ చేయడానికి చాలా అన్నీ కూడా ప్రభుత్వ పరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాం.